Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోని మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఈరోజు వీడియో చామంతి పూలు కానీ, మందారాలు కానీ, గులాబీలు కానీ, అన్ని రకాల మొక్కలు, పూల మొక్కలు, పూలు బాగా పుయ్యాలి అంటే నేను ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ చూపిస్తానండి. అది మొక్కకి నెలకొకసారి ఇవ్వండి, తప్పకుండా మీకు కూడా పూలు బాగా పూస్తాయన్నమాట. అదేంటో చూపిస్తా. మా గార్డెన్లో పూస్తున్న పూలండి. మనం పూలు కానీ కూరగాయలు కానీ ఏమన్నా పుయ్యాలన్నా కాయాలన్నా మనం నెలకొకసారి, 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. అప్పుడు ఇస్తేనే మనకి పూలు, మొక్కలకి పూలు బాగా పూస్తాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా మొగ్గలు ఎలా వేసిందో, చామంతి పూస్తున్నాయి. ఇదిగోండి మందారాలు. ఇది పేడ అండి. ఆవు పేడ కానీ గేదె పేడ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇది గేదె పేడ అండి. అయితే ఈ మాది పల్లెటూరు అవటం వల్ల మాకు దొరుకుతుంది గేదె పేడ, ఆవు పేడ. దొరకని వాళ్ళైతే అమెజాన్లో ఆవు పేడ పిడకలు ఎండిపోయినవి అమ్ముతున్నారు. అవి తీసుకుని రాత్రల్లా నానబెట్టి ఒక 4 పిడకలు, పొద్దున్న ఆ వాటరు ఒక డబ్బాడు వాటర్ అయితే 2 డబ్బాలు నీరు కలిపి మామూలు వాటరు మొక్కలకు పోయొచ్చండి. ఇప్పుడు నేను పేడ కలిపాను. ఇది పచ్చి పేడ కాబట్టి కొంచెం పలచగా ఉండాలండి నీరు. ముదురుగా ఉందనుకోండి, అంటే చిక్కగా పోసామనుకోండి, చిక్కగా పోస్తే పురుగు పట్టే అవకాశం ఉంది. చాలామంది కామెంట్స్లో అడిగారు, ఇదివరకు వీడియో పెడితే పురుగు పడుతుందండి పేడ, పచ్చి పేడ అయితే కదా అని అడిగారు. అయితే మనం పలచగా చేసి పోస్తే అది పురుగు పట్టదండి, పైగా ఫెర్టిలైజర్ కూడా ఉపయోగపడుతుంది. అన్ని రకాల మొక్కలకి, పూల మొక్కలకి ఇవ్వచ్చు. ఒక్కొక్క డబ్బాడు ఇవ్వాలండి, ఒక డబ్బాడి కంటే ఎక్కువ వద్దు. మందారాలు, ఇది ఆరెంజ్ మందారం అన్నమాట. దీనికి కూడా అన్ని రకాల మొక్కలు అన్నిటికీ ఇస్తే, ఎడీని మొక్కల మటుకు ఇవ్వద్దండి. అవి ఎందుకంటే ఎక్కువ వాటికి నీరు ఎక్కువ ఉండకూడదు. ఎడీని మొక్కలకి వాటికి తక్కువే ఉండాలి. వారానికి ఒకసారి పోయాలి కాబట్టి నీరు ఎడీని మొక్కలకి ఇవ్వద్దు. దీనికి ఇస్తే ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇస్తే సరిపోతుంది ఎడీని మొక్కలకి. దానికి ఒక వీడియో చేస్తాను త్వరలో. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.